జనరల్గా నివాళి అంటే ఏం చెప్తాం? ఆయన గొప్పతనం చెప్తాము, ఆయనకి నివాళులు అర్పించి ఆయన గురించి మాట్లాడుకుంటాం. ఆయన అప్పుడు ఏం చేశారు, ఏం మాట్లాడారు, ఏంటి అనేది నివాళిగా మనం ఆయనకి ఆయన గొప్పతనం గురించి స్మరించుకుంటాం. కానీ ఈవిడి ఆయన గొప్పతనం ఎక్కడా చెప్పలా. ఆవిడ ఎంతసేపు ఏం చెప్తున్నారు? నేను ఆయన భార్యని, నేను ఆయన భార్యని అని ఒక రాజముద్ర ఒకటి చెప్తున్నారు, చూపిస్తున్నారు. నేను ఆయన భార్యని, మీరు గౌరవించాలి, ఆయన నన్ను చాలా ఇష్టపడి చేసుకున్నారు, మేము చాలా మంచిగా ఉండేవాళ్ళు, ఇది చెప్తున్నారు. ఆయన గొప్పతనం ఏం చెప్తున్నారు? ఆయన గొప్పతనం మర్చిపోయి 30 ఏళ్ళుగా నేను పోరాటం చేస్తున్నా, నేను పోరాటం చేస్తున్నా అంటే దేనికి? నా భర్త నా భర్త అంటున్నారు చాలామంది, ఏ భర్త అంటున్నారు. దానికి ఏం చెప్తారు ఆన్సర్? కాబట్టి నివాళి అంటే ఆయన గొప్పతనం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ నివాళులు అర్పించారు, ఆయన గొప్పతనం చెప్పుకుంటూ వచ్చారు. ఈవిడ మాత్రం గొప్పతనం మానేసింది. ఏం చెప్తున్నారు? వైఎస్ఆర్సీపీ మార్గంలోకి వెళ్ళిపోయి అక్కడ జరుగుతున్న సందర్భం ఏంటి, ఈవిడ మాట్లాడుతున్న మాటలేంటి, దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఆవిడ అత్తగారు అనే పదం వాడారు అంటే ఏంటి? ఈ అత్తగారు వెనక ఇంకేదైనా ఉందా? మీకు దండం పెడతా నన్ను వదిలేయండి అని అంటున్నారు. ఏంటి దీని ఆంతర్యం ఏంటి? ఒకప్పుడు అల్లుడు కాదు, ఏదో ఏదో మాట్లాడారు, మరి ఇప్పుడు సడన్గా ఈ అత్తగారి పాత్ర ఎందుకు తీసుకొచ్చారు అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.